Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, నేను మీ అందరికీ నా రెగ్యులర్ ఫాలోవర్స్ అందరికీ ఒకటి విషయం చెప్తూ ఉంటాను ప్రతిసారి. సో ఏంటంటే ముందు కష్టపడాలి, తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని. సో బట్ ఈ జనరేషన్ యూత్ ఏంటంటే ముందే ఎంజాయ్ చేసేద్దాం, తర్వాత కష్టపడొచ్చులే అని అనుకుంటూ ఉంటారన్నమాట. సో యాక్చువల్గా ఏంటంటే రియల్ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే కనుక మనకి ఒక 30 సంవత్సరాలు ఏజ్ వచ్చేసి 30 సంవత్సరాలు వచ్చిన తర్వాతే అసలైన జీవితం ఏంటి, ముందు ఎంత స్ట్రగుల్ చేయాలి అని, ఫ్యూచర్ ఏంటి అనేది మనకు అర్థమైపోతుంది అన్నమాట. సో ఈ వీడియోలో నేను నా లైఫ్ స్ట్రగుల్ గురించి కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీకు అది ఎక్కడో ఒక దగ్గర ఉపయోగపడవచ్చు. సో వీడియో అనేది పూర్తిగా చూడండి. సో నాకు ఏజ్ మీ అందరూ అడుగుతూ ఉంటారు, కమెంట్ చేస్తూ ఉంటారు, అన్న మీకు ఏ ఏజ్లో జాబ్ వచ్చింది అని. సో నాకు వచ్చేసి 24 ఇయర్స్లో అయితే జాబ్ వచ్చింది గైస్. అండ్ నా స్టడీ విషయానికి వస్తే కనుక నేను 10th అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ కామర్స్ తీసుకున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ చేశాను అన్నమాట. ఆ తర్వాత నేను యాక్చువల్గా డిగ్రీ చేద్దాం అనుకున్నాను, డిప్లొమా కానీ డిగ్రీ కానీ చేద్దాం అనుకున్నాను. బట్ అటువైపు వెళ్లకుండా నేను మళ్ళీ ఐటీఐ కొన్ని కారణాల కారణంగా నేనేంటంటే ఐటీఐ చేయాల్సి వచ్చింది అన్నమాట. ఓకేనా. సో ఐటీఐ తర్వాత స్టడీ కంప్లీట్ చేసుకుని 1 ఇయర్ నేను ఏంటంటే ఎలక్ట్రీషియన్, అంటే నా ట్రేడ్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ ట్రేడ్. నేను కొంచెం వర్క్ నేర్చుకున్నాను అన్నమాట, electrician work. So 1 year electrician work నేర్చుకున్న తర్వాత ఆ తర్వాత 1 ఇయర్ మళ్ళీ ఇంకా ఏం చేశానంటే కోచింగ్ తీసుకున్నాను అన్నమాట. సో ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అంటే ఐడియా లేదు, బట్ కోచింగ్ చేసేంత వరకు ఒక ఐడియా అయితే లేదన్నమాట. కోచింగ్ చేసేద్దామని కోచింగ్ అయితే జాయిన్ అయ్యాను. సో తీరా కోచింగ్ సెంటర్కి వెళ్ళేసరికి అక్కడ ఏంటంటే ఓన్లీ రైల్వేస్ కోసం కోచింగ్ అయితే ఇస్తామని అన్నారు అన్నమాట. సో ఓకే, రైల్వే కోచింగ్లో నేను జాయిన్ అయిపోయాను అన్నమాట. 1 ఇయర్ అంటే 6 మంత్స్ కోర్స్ ఉంటుంది, ఇంకో 6 మంత్స్ మనం చదువుకోవచ్చు అన్నమాట. అంటే ఫీజు ఎలా ఇవ్వకుండా గ్రీన్ కార్డ్ ఇస్తారు, మనం చదువుకోవచ్చు. సో ఇలా నేను కోచింగ్ అనేది 1 ఇయర్ అయితే చేశాను అన్నమాట. సో అప్పటికి నా స్టడీ కంప్లీట్ అయిపోయి, కోచింగ్ కంప్లీట్ అయిపోయి, అంతా అయిపోయింది, ఖాళీ. నెక్స్ట్ ఏంటి అంటే ఖాళీ అన్నమాట, ఖాళీ. సో అప్పటికే నేను ఏంటంటే సమ్మర్లో, అంటే నా సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, ఆ టైంలో ఏంటంటే నేను కొంచెం వర్క్ నేర్చుకున్నాను, స్కిల్ నేర్చుకున్నాను అన్నమాట. స్కిల్ ఏంటి అంటే నేను ఇక్కడ భిలాయ్ స్టీల్ ప్లాంట్ ఉంది కదా, సో అక్కడ నేను వెల్డింగ్ నేర్చుకోవడానికి వెళ్ళేవాడిని అనమాట. వెల్డింగ్, గ్యాస్ కటింగ్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ అండ్ అలాగే ఐటీఐ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి వెల్డింగ్, గ్యాస్ కటింగ్ గురించి తెలిసే ఉంటుంది. సో నేను వెల్డింగ్ కూడా నేర్చుకున్నాను, గ్యాస్ కటింగ్ కూడా నేర్చుకున్నాను, ఆ తర్వాత ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా నాకు వచ్చు అన్నమాట. ఇవి నా స్కిల్స్, నాకు తెలిసిన కొన్ని స్కిల్స్. దీంతో పాటు ఒక సోషల్ మీడియా స్కిల్ కూడా నాకు ఉండేది అప్పట్లో. అదేంటంటే యూట్యూబ్ అన్నమాట. యూట్యూబ్లో నేను ఏంటంటే కామెడీ వీడియోస్ చేసేవాడిని. సో ఇలా అంటే నా గోల్ కాకుండా, అంటే నేను ఏం అవ్వాలనుకుంటున్నాను అది కాకుండా ఈ స్కిల్స్ ఒకటి welding, gas cutting, electrician work, ఈ యూట్యూబ్, ఈ స్కిల్స్ అయితే నాకు వచ్చన్నమాట. I mean ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు నాకు జాబ్ రాకపోయినా సరే వీటిలో ఏదో ఒక స్కిల్ నాకు సహాయపడుతుంది నా లైఫ్ని రెగ్యులర్గా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం అని అప్పట్లో నేను ఫీల్ అయ్యేవాడిని అనమాట. సో ఇక్కడ ప్రిపరేషన్ టైంలో కొన్ని స్కిల్స్ మనకి ఎందుకు అవసరం అనేది నేను మీకు చెబుతాను. యాక్చువల్గా ఏంటంటే గైస్, ఈ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు మీకు ఓపిక ఉండాలి, ఓపిక సహనం అనేది ఉండాలి గవర్నమెంట్ ఉద్యోగానికి. ఎందుకంటే మీరు ఈ గవర్నమెంట్ ఉద్యోగం తెలుసుకోవడానికి, వాటికి ఎలా ప్రిపేర్ అవ్వాలి తెలుసుకోవడానికి, సిలబస్ ఏంటి తెలుసుకోవడానికి, ఓకే ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి 2 నుంచి 3 సంవత్సరాలు అయితే మీకు పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, జాబ్ జాయినింగ్ ఎప్పుడు అవుతుంది అనేది ఇవేవి గ్యారంటీ లేదన్నమాట. I mean మీకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి 4 to 5 years అయితే టైం అయితే పట్టేస్తుంది అన్నమాట. సో మరి ఒకవేళ ఇంత టైం మీ లైఫ్లో వేస్ట్ కాదు అనుకుంటేనే అప్పుడే మీరు ఈ గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపరేషన్కి ఫీల్డ్లోకి రావాలి. ఎవరైతే ఓకే నా లైఫ్లో ఇలా 4 years 5 years waste అయినా పర్వాలేదు, నేను తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం సాధించగలను అని మీకు మీలో కాన్ఫిడెన్స్ ఉంటేనే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే ఈ గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపరేషన్ చేయాలి. లేకపోతే కనుక లేదు నేను ఇది చేయలేను, నా వల్ల ఇది కాదు, నేను చదవలేను, ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు నాకు సూట్ కావు అనుకుంటే కనుక మీరు అసలు ఈ గవర్నమెంట్ ఉద్యోగాల ప్రిపరేషన్ ఫీల్డ్లోకే వెళ్ళకండి. వెంటనే మీరు ఏదో బిజినెస్ చేయడమో లేదా మీకు తెలిసిన స్కిల్స్, చెప్పాను కదా స్కిల్స్ ఎందుకు ఎంత అవసరం అనేది. సో మీకు తెలిసిన స్కిల్స్ ఏంటి, మీకు ఏమైనా బిజినెస్ ఉంటే కనుక బిజినెస్ చేసుకోండి, లేదా మీకు ఏమైనా స్కిల్స్ వస్తే కనుక ఆ స్కిల్స్తో వ్యాపారం పెట్టుకోండి, ఓకేనా. సో స్కిల్స్ అనేది ఇందుకే చాలా అవసరం. ఒకవేళ మన లైఫ్లో ఏదో ఉద్యోగం రాకపోతే కనుక మన స్కిల్స్ ద్వారా మనం లైఫ్లో బ్రతకొచ్చు అని ఒక ఈ దీనికోసమే మన స్కిల్స్ అనేవి మనం నేర్చుకోవాలి. ఓకే, కోచింగ్ కంప్లీట్ చేసుకున్నాను, మరి ఏంటి ఈ ఫీల్డ్లోకి నేను వెళ్ళాలా వద్దా అని కన్ఫ్యూజ్ అయితే నాకు కూడా ఉండేది. బట్ ఏంటంటే నాకు మా వాతావరణం అంటే నేను ఏ ఏరియాలో పుట్టి పెరిగానో అక్కడ వాతావరణం ఏంటంటే అంతా రైల్వే రైల్వే చుట్టుపక్కల రైల్వే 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 అనమాట. అంటే మా విలేజ్ నేను పుట్టి పెరిగిన విలేజ్ ఎక్కడ ఉండేదంటే బిఎస్పి ప్లాంట్ ఒకవైపు, ఒకవైపు రైల్వే స్టేషన్, ఒకవైపు రైల్వే యార్డ్స్ అన్నమాట. I mean PP yard అనేసి రైల్వే యార్డ్స్ ఉండేవి. అక్కడ ఏంటంటే ఈ వేగన్స్ ఏవైతే ఉన్నాయో, గూడ్స్ వేగన్స్ ఏవైతే ఉన్నాయో అవి మెయింటెనెన్స్ వర్క్ అయ్యేది. ఒకవైపు ఏంటంటే ఇలా చుట్టుపక్కల ఇలానే రైల్వే వాతావరణం అనేది ఉండేదన్నమాట. అండ్ ఆల్సో మా అమ్మ కూడా ఎప్పుడు డ్రైవర్ అవ్వు బాబు, డ్రైవర్ అవ్వు బాబు అని <laughs> మా అమ్మ నాకు చెప్పేది అనమాట. ఇలా మీకు చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను. సో అలా నేను ఈ వాతావరణంలోకి అంటే రైల్వే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావడం జరిగింది. దీంతో పాటు ఇంకొక ఇన్స్పిరేషన్ కూడా నాకు ఉంది. అదేంటంటే నేను ఉండే ఏరియాలో అంటే మా సీనియర్స్ ప్రిపరేషన్ టైంలో మా సీనియర్స్ అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక 10 మంది కుర్రవాళ్ళు ఒక రూమ్ తీసుకొని రైల్వే జాబ్స్ కోసం చదివే వాళ్ళు. అండ్ అందరు కూడా ఇప్పుడు రైల్వేలో ఉద్యోగం చేస్తున్నారు. సో నాకు అప్పట్లో వచ్చిన the most inspiration ఏదైనా ఉంది అంటే కనుక అది రూమ్లో ఇలా కుర్రవాళ్ళు స్టడీ చేసేవారు, చదివేవారు. సో యాజ్ it is అదే స్ట్రాటజీని మేము కూడా ఒక 15 మంది కుర్రవాళ్ళు ఫాలో అయ్యాం అనమాట అప్పట్లో ఆ టైంలో. సో ఓకే, కోచింగ్ అయిన తర్వాత ఇలా మేము కూడా రూమ్ తీసుకొని ప్రిపరేషన్ అయితే మొదలుపెట్టాము. ఓన్లీ రైల్వే ఉద్యోగాలకి. బట్ అంటే ఎగ్జామ్స్ అన్నిది రాశాను నేను. ఇన్ఫర్మేషన్ బ్యూరో ఐబీ ఎగ్జామ్ రాశాను, ఆర్పిఎఫ్ ఎగ్జామ్ రాశాను, అండ్ ఇంకా రాజస్థాన్ విద్యుత్ ఎలక్ట్రికల్ బోర్డు ఎగ్జామ్స్ నేను రాశాను. ఆ తర్వాత ఇంకా ఇలా ప్రైవేట్ ఎగ్జామ్స్ నేను చాలా అంటే చాలా ఎగ్జామ్సే నేను రాశాను అనమాట. నా లైఫ్లో మొత్తం ఒక టోటల్గా చెప్పుకుంటే ఒక 14 కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే నేను రాశాను అనమాట, రైల్వే ప్లస్ ఈ రెండు కలిపి. సో నేను ప్రిపరేషన్ చేసేటప్పుడు అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నా ఏజ్ వచ్చేసి 22 ఉండేదన్నమాట. సో మీరు అనుకోవచ్చు 22 ఏజ్లో మరి ఇంకా అదర్ ఏవి లేవా అంటే లైక్ లవ్ ఇలా అంటే ఇలాంటి ఏమీ లేవా అంటే కనుక వస్తుంది తప్పకుండా. ఆ ఏజ్లో మనకి ఇలాంటిది ఒకటి మైండ్లో తప్పకుండా వస్తుంది. బట్ ఏంటంటే మనం ఏం చేసినా సరే, I mean మీరు ఆ 22 ఏజ్లో మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. I mean సినిమాలు చూస్తున్నారు, ఓకే, అమ్మాయిలు ఇష్టపడుతున్నారు, ఎవరు ఒక లవర్ ఉంది అనుకుందాం, వాళ్ళని ఇష్టపడుతున్నారు. ఇవన్నీ మనం మన లైఫ్లో ఒక పార్ట్ అనమాట. వీటిని మనం ఎప్పుడు కూడా మిస్ చేసుకోలేము. ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఫ్రెండ్స్తో తిరగడం కానివ్వండి, ఇంకా చాలా విషయాలు ఇలా ఏవైతే ఉంటాయో అవి మన లైఫ్లో పార్ట్ అన్నమాట. సో వీటిని ఎవ్వరు కూడా మిస్ చేసుకోలేరు. సో నేను కూడా అప్పట్లో ప్రతిదీ ఎంజాయ్ చేసేవాడిని. బట్ ఎంజాయ్ చేస్తూనే నేనేంటంటే నా గోల్ని ఫోకస్ చేసేవాడిని అనమాట. అంటే మేము మా ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉండేది అంటే ప్రతిదీ మేము ఎంజాయ్ చేసేవాళ్ళం, ప్రతిదీ ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ దీంతోనే మా కెరియర్ ఏంటి దానిపైన మేము ఫోకస్ అనేది పెట్టేవాళ్ళం అనమాట. అంటే ప్రతిరోజు ఒక కొంత టైము ఫ్రెండ్స్ కానివ్వండి, అదే ఇదే ఎంటర్టైన్మెంట్కి కానివ్వండి, ఇలా ఇచ్చేవాళ్ళం. దీంతోనే మేము ఎవ్రీడే మా గోల్ సాధించడం కోసం దానికి కూడా సపరేట్గా ఒక టైం టేబుల్ అయితే మేము సెట్ చేసుకునే వాళ్ళం అనమాట. సో ఇలా చదివే వాళ్ళం. చదివి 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 ఏంటంటే గైస్, ఏదైనా మనం ఒక విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించేటప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటాం.
దీంట్లో ఏంటంటే ఉదాహరణకి 6 మంత్స్ పడుతుంది అనుకుందాం, మనం ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం. ఈ 6 మంత్స్లో ఏంటంటే మనం చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట. సో అలానే ఈ 6 మంత్స్ మేము ప్రిపరేషన్ చేసేటప్పుడు రైల్వే ఎగ్జామ్స్ గురించి కానివ్వండి, ఎగ్జామ్స్ ఎలా అవుతాయి వాటి గురించి కానివ్వండి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది వాటి గురించి కానివ్వండి, అలాగే క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు వీటి గురించి కానివ్వండి, అండ్ అలాగే గ్రూప్ స్టడీ చేస్తే ఎన్ని లాభాలు ఉంటాయి వీటి గురించి కానివ్వండి, సో ఇలా బుక్స్ గురించి కానివ్వండి, చాలా విషయాలు అయితే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు మేము నేర్చుకున్నాం అన్నమాట. సో ఎంత ఎక్స్పర్ట్ అయిపోయాం అంటే ఆ టైంలో ఎంత ఎక్స్పర్ట్ అయిపోయామంటే మేము సపరేట్గా ఒక కోచింగే చెప్పగలం, అంటే ఇంకో 100 మందికి మేము కోచింగే చెప్పగలం, అంత ఎక్స్పర్ట్ అయితే అయిపోయాం అన్నమాట. అంటే ఈ ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు యొక్క ఎగ్జామ్స్లో మేము అంత ఎక్స్పర్ట్ అయిపోయాం అన్నమాట. సో 2 సంవత్సరాలు కష్టపడిన తర్వాత కరెక్ట్గా నోటిఫికేషన్ రావడం, నోటిఫికేషన్ వచ్చి జాయినింగ్ జరగడం, ఇవన్నీ త్వరగానే జరిగిపోయాయి. సో అలా 24 ఇయర్స్లో నాకైతే ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావడం జరిగింది. ఆ తర్వాత 26 ఇయర్కి మ్యారేజ్, ఆ తర్వాత 28 ఇయర్స్కి సొంత ఇల్లు, ఆ తర్వాత 30 ఇయర్స్కి సొంత కారు. సో ఇలా లైఫ్ హ్యాపీగా మూవ్ అయిపోతూ ఇప్పటి వరకు ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా లైఫ్ అనేది కంటిన్యూస్గా రన్ అవుతూ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే గైస్, ముఖ్యంగా ఈ జనరేషన్కి తెలియాల్సిన విషయం ఏంటంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేసి లైఫ్ సెక్యూర్ అన్నమాట. ఈ లైఫ్ వచ్చేసి సెక్యూర్ అన్నమాట, అది చెప్తున్నా. సో అందుకే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ జనరేషన్ కుర్రవాళ్ళు ఎవరైతే ముఖ్యంగా నన్ను ఫాలో అవుతున్న 20 to 30 years age వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు కష్టపడండి. కష్టపడడం అంటే ఏదో పనికి వెళ్ళి బాడీ శ్రమదానం చేయమని నేను చెప్పట్లేదు. మైండ్ని కొంచెం సరైన వేలో, సరైన గైడెన్స్ని, సరైన వారిని ఫాలో అవుతూ మీరు ఏం సాధించాలి అనుకుంటున్నారో ఆ గోల్ పెట్టుకోండి. తప్పకుండా గోల్ పెడుతూ దానికోసం లైఫ్లో మీరు ఎంత ఎంజాయ్ చేసినా లైఫ్లో ఎంజాయ్ చేస్తూనే మీరు మీ గోల్ కోసం తప్పకుండా ప్రతిరోజు ఎంతో కొంత టైం అనేది స్పెండ్ చేయండి. ఓకేనా? సో లైఫ్లో తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇక్కడ ఇంకొక విషయం, లైఫ్లో గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళే బ్రతకగలరా, మిగతా ప్రైవేట్ వాళ్ళు ఎవరు బ్రతకలేరా, మిగతా వ్యాపారాల్లో ఎవరు బ్రతకలేరా అంటే దీనికి కూడా నేను ఒకటి చెప్తాను చూడండి గైస్. మీ ఏజ్ ఉన్నంత వరకు, అంటే మీరు ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించడానికి ఏజ్ ఎంత ఉంటుంది? 18 సంవత్సరాల నుంచి యూఆర్ క్యాండిడేట్కి 30 సంవత్సరాలు అయితే ఉంటుంది. మిగతా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వీళ్ళకి ఇంకో ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే టోటల్గా 18 నుంచి 35 అనుకుందాం మనం. ఈ 18 నుంచి 35లో మీరు ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి ప్రయత్నించండి. వస్తే ఓకే, రాకపోతే నేను చెప్పాను కదా స్కిల్స్ మన లైఫ్లో చాలా అవసరమని. సో ఆ స్కిల్స్ పరంగా మీరు ఏదో ఒకవేళ మీరు లైఫ్లో చదివారు, రాలేదు గవర్నమెంట్ ఉద్యోగం అంటే కనుక ఓకే, పక్కన పెట్టేసి part B, part life, second life మీరు స్టార్ట్ చేస్తున్నారు వ్యాపారంతోనో, ఏదో ఒక మీ నాన్నగారు చూపించిన వ్యాపారమో లేదా ఓన్ బిజినెస్నో ఏదో ఒకటి చేయొచ్చు, లేదా ఏదో ఒక ప్రైవేట్ జాబ్నో ఏదో ఒకటి చేయొచ్చు అన్నమాట. సో నేను చెప్పేది ఒక్కటే, ఏజ్ ఉన్నంత వరకు మీరు ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వండి. ఏజ్ అయిన తర్వాత ఎలాగో ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగమో లేదా బిజినెస్ ఏదో ఒకటి చెయ్యాలి, అది తప్పదు. ఈ రోజుల్లో యువత ఎక్కువ ఏంటంటే సోషల్ మీడియా పైన ఫోకస్ చేస్తూ ఉన్నారు. దానికి కూడా నేను ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా, యూట్యూబ్నే తీసుకోండి. ఈ యూట్యూబ్ అనేది కెరియర్ కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఈ రోజుల్లో యూత్ ఏంటంటే కొన్ని వీడియోస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మేము కూడా అలా చేసేస్తే మేము కూడా లక్షల్లో సంపాదించవచ్చు అని కొంతమంది యువత ఏం చేస్తున్నారంటే స్టార్టింగ్లోనే తమ లైఫ్ అనేది వేరే దారిలోకి తీసుకొని వెళ్ళిపోతుంటారు. అలా కాదు, యూట్యూబ్ అనేది, యూట్యూబ్ అనే కాదు, సోషల్ మీడియా అనేది ఎప్పుడు కూడా కెరియర్గా తీసుకోకండి, కెరియర్గా చూస్ చేసుకోకండి. సోషల్ మీడియా ఏంటంటే ఇక్కడ కొన్ని రోజులు సక్సెస్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఎవ్వరూ అడగరు. ఉదాహరణకి ఈ మధ్యన చూస్తున్నారు కదా, ఉదాహరణకి ఎంతమంది సోషల్ మీడియాలో ఒకప్పుడు టాప్ ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కనిపించకుండా పోయారన్నమాట. అలా ఉంటుంది. సోషల్ మీడియాని ఎప్పుడు కూడా నీ కెరియర్గా తీసుకోకండి. సో నాకే చూడండి, నా వద్ద ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు యూట్యూబ్ బటన్లు, ఇదొక బటన్ యూట్యూబ్ బటన్, ఇదొక యూట్యూబ్ బటన్ ఉంది. ఇదేంటంటే నేను నా కెరియర్ పైన ఫోకస్ చేస్తూ సపరేట్గా నేను పెట్టుకున్న ఇదన్నమాట. ఓకే, నా ప్యాషన్ అన్నమాట ఇది, అంతేగాని ఇది నా కెరియర్ కాదు. సో అలా నేను కొంతమందికి ఏం చెప్తున్నానంటే ఈ యూట్యూబ్ కానివ్వండి ఏదైనా సరే ఇది మీకు ఆప్షనల్ అన్నమాట, అంతేగాని ఇదే మీ కెరియర్ కాదు, దీనికోసం ఫుల్ టైం ఇచ్చేసేసి వీడియోలు పెట్టేసి అదేమి చేయకండి. ఫస్ట్ మీ కెరియర్ పైన ఫోకస్ చేయండి, ఓకేనా? సో కెరియర్ పైన ఫోకస్ చేయండి. ఒకవేళ సక్సెస్ అందులో రాకపోతే అప్పుడు ఇందులో మీరు ప్రయత్నించండి, అది నేను చెప్తున్నాను. తర్వాత ఒకవేళ అందులో సక్సెస్ వచ్చింది అనుకోండి, ఇది కూడా ప్లస్ పాయింట్ అన్నమాట, ఓకేనా? సో అది. సో నేను చూడండి అటు ఉద్యోగం చేస్తూనే ఇటు నేను మీకోసం motivational వీడియోస్ కానివ్వండి, లేదా జాబ్ రిలేటెడ్ వీడియోస్ కానివ్వండి, ఎలా ఉద్యోగం సాధించాలి అనే వీడియోస్ కానివ్వండి, నా ఫ్యామిలీ వీడియోస్ కానివ్వండి, ఇలా చేస్తూ ఉంటాను అనమాట. సో నేను చెప్పేది అందరికీ ఇదే. లాస్ట్గా ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు ఒక క్లారిటీ ఏదో ఒకటి మీకు వచ్చింది అనుకుంటున్నాను. ఇంకొకసారి చెప్పేస్తాను, లైఫ్లో ఏంటంటే గైస్, ముందుగా మనం కెరియర్ పైన ఫోకస్ చేస్తూనే కొన్ని స్కిల్స్ కూడా మనం నేర్చుకోవాలి. దీంతో పాటు ఏజ్ ఉన్నంత వరకు ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. వస్తే ఓకే, లేకపోతే కనుక సెకండ్ ఆప్షనల్. ఏజ్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు మీ బిజినెస్ కానివ్వండి, దేనిపైన ప్రైవేట్ జాబ్ పైన కానివ్వండి ఫోకస్ చేయాలి. అది నేను చెప్పే ముఖ్యంగా పాయింట్స్ అన్నమాట. ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే సింపుల్, పెద్దవాళ్ళు చెప్పేవారు, ముందు కష్టపడేవాడు తర్వాత సుఖపడతాడు, ప్రెజెంట్ సుఖపడేవాడు తర్వాత కష్టపడతాడు అని. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ వర్డ్స్ అనేవి తప్పకుండా సూట్ అవుతాయి గైస్, ఓకేనా? ముందు కష్టపడండి, తర్వాత సుఖపడతారు. ఇప్పుడు మీరు సుఖం వెతుక్కుంటూ పోయారనుకోండి, తర్వాత కష్టపడాల్సి వస్తుంది. ఇదన్నమాట. ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.